పాపం ముమైత్ ఒక్క రోజు కూడా తన సొంత ఇంటికి వెళ్ళలేకపోయింది. ఇప్పుడు తను మొన్నే కదా పూణే నుంచి హైదరాబాద్ చేరుకుని అబ్కారీ భవన్కి చేరుకుని తను సిట్ అధికారులతో కూర్చుని విచారణలో తన మాటలు తను చెప్పింది. అయితే ఈ హాలిడేలో, బిగ్ హౌస్ నుంచి ఒకటే లీవ్లో ఉంది కదా, ఈ హాలిడేలో కనీసం తన పర్సనల్ వర్క్ ఒక్కటి కూడా చేసుకోలేకపోయింది. తను తన ఇంటికి హైదరాబాద్లో ఉన్న తన సొంత ఫ్లాట్కి ఒక్క క్షణం కూడా వెళ్ళలేకపోయింది. కేవలం ఒకరోజు విచారణ కోసం బిగ్ హౌస్ నుండి బయటకు వచ్చింది Mumaith Khan. అయితే మొన్న హైదరాబాద్లో సిట్ విచారణకు వచ్చిన ముమైత్ కనీసం ఇంటికి కూడా వెళ్ళింది ఇందుకోసమేనట. విషయం ఏంటంటే ఇప్పుడు బిగ్ బాస్ షో నుండి బయటకు వచ్చిన ముమైత్ పూణే ఎయిర్పోర్ట్ నుండి డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చేసి ఇక్కడ ఎయిర్పోర్ట్ ప్రాంగణంలోని నోవాటెల్ హోటల్లో ఉంది. అక్కడ నుంచి అబ్కారీ భవన్కు విచారణకు వచ్చేసి తిరిగి స్ట్రైట్గా వెళ్ళిపోయింది. అయితే హైదరాబాద్లో ఆమెకు ఒక అపార్ట్మెంట్ ఉందని అక్కడికి ఎందుకు వెళ్ళలేదని అందరూ ప్రశ్నించసాగారు. కానీ ఆమె వెంటే ఉన్న బిగ్ బాస్ ప్రతినిధులు ఆమె షోలో తిరిగి పాల్గొనాలంటే ఖచ్చితంగా ఆమె ఇలా బయటకు వచ్చినప్పుడు ఎవరితోనూ మాట్లాడకూడదని, సెల్ ఫోన్ సంభాషణ కానీ స్వయంగా కలుసుకోవడం కానీ చేయకూడదని నిబంధనలు పెట్టారట. అందుకే ముమైత్ ఇంటికెళ్లకుండా హోటల్లో ఉంది. ఇక ఈ రోజు ఒకరోజు సెలవు తీసుకున్న ముమైత్ ఇప్పుడు తిరిగి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిపోయింది. మొత్తానికి బిగ్ బాస్ చరిత్రలో చాలా మంది వారాలకు వారాలు గ్యాప్ తీసుకుంటే ఇప్పుడు ముమైత్ మాత్రం సింగిల్ డే సెలవు తీసుకొని చక్కగా మళ్ళీ బిగ్ హౌస్లోకి వెళ్ళిపోయి బిగ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఎంజాయ్ చేస్తోంది.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.